నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నా ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై రెండు రూపాయల ఒక పైసాగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల నలభై ఐదు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల నాలుగు వందల యాభై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్బై దినార్ల తొమ్మిది వందల ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట ఆరు దినార్ల మూడు వందల యాభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఒక్క దినారు ఎనిమిది వందల ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఏడు దినార్ల రెండు వందల యాభై ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల యాభై నాలుగు దినార్ల ఐదు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై రెండు రూపాయల ఒక పైసాగా ఉంది నిన్నటికి ఈ రోజుకి కువైటు దినార్ రేటులో ఎటువంటి మార్పు లేదని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈరోజు కువైటు దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపు వీడియోలో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న హింద్